ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్యేశ్వరాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని సదా ప్రార్థిస్తున్నానండి. పెద్దవాళ్ళ దీవెనలు ఊరికే పావు, మీరందరూ కూడా చక్కగా ఉంటారండి. ఈరోజు నేను చేసే ఒక మంచి అమోఘమైన కూర అండి. ఆ కూర ఏంటంటే అందరికీ పనికొస్తుందండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి అయితే నెంబర్ వన్. అందుకని నేను ఆ కూర ఉల్లికారంతో పెట్టి చేస్తున్నానండి. అదే కాకరకాయ ఉల్లికారం కూర. కాకరకాయతోటి అనేక రకాలు చేసుకోవచ్చండి. కాకరకాయ బెల్లం పెట్టి వండుకోవచ్చు, కాకరకాయ వేపుడు చేసుకోవచ్చు, కాకరకాయ పచ్చడి పెట్టుకోవచ్చు, కాకరకాయ పులుసు పెట్టుకోవచ్చండి. ఉల్లిపాయలు సగానికి సగం వేసుకుని కాకరకాయ కాకరకాయ ముక్కలు సగం, ఉల్లిపాయ ముక్కలు సగం చక్కగా ఎర్రగా వేయించి అంత బెల్లం ముక్క తగిలిస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి పులుసు. ఎంత బాగుంటుందో. అలాంటివన్నీ కూడా మీకు ఎన్నెన్నో చెబుతాను. పూర్వకాలం వంటలని మీరు అనుకోకండి. నాకు తెలిసినంత వరకు, నేను నేర్చుకున్నంత వరకు పక్కా కొలతలో మీరు అందరూ కూడా చక్కగా చేసుకునేలాగా, సులువుగా అర్థం చేసుకునేలాగా నేను చెబుతానండి. మీరు అందరూ అలాగే చూసి చేసుకుందరు. కానీ ఈ కాకరకాయ కారం, ఉల్లికాయ ఉల్లి కారం అండి. ఇదిగో ఉల్లిపాయ ముక్కలు ఇదిగో. తర్వాత నెక్స్ట్ ఇదిగో తక్కువే వండుతున్నానండి. ఇదిగో లోపల ఇలా కోసుకుని మొత్తం గింజలు తీసేసుకోవాలి. అందుకే ఎందుకు తీయాలంటే ఈ కారం మళ్ళీ ముద్ద దీంట్లో పెట్టుకోవాలి కాబట్టి. ఇదిగో చూసారా, ఇలా పువ్వులాగా ఎంత బాగుందో ఇలాగనమాట. ఇలాగ అన్ని కాయలు ఇలా తీసి గింజలు తీసేసి ఇలా కోసి కడిగి చక్కగా నీట్గా పెట్టామన్నమాట. ఇప్పుడు దాంట్లో పోపు కూడాను అదిగో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక మెంతి గింజ, మిరపకాయ, కొంచెం ఇంగు పొడినండి. ఇవి పోపులు మామూలే, అందులో ఉప్పు కారం అవన్నీ మామూలే కదండి. ఉప్పు పసుపు ఇవన్నీ కూడా వేస్తాను. అవన్నీ కూడా ఎంతెంత వేస్తాను ఉప్పు పసుపు అనేది మీకు చూపెడతా. ఇదిగో ఉల్లిపాయ ముక్కలు ఏ రకంగా కారంలో వేస్తాను అనేది చూడండి. అసలు ఇంత కూర వేసుకుంటే అంత అన్నం కలుస్తుందండి, అంత బాగుంటుంది. మీరే చెబుతారు, నేను కూర వండాక మీరే చెబుతారు ఎంత బాగుంటుందోనో. రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించేసి ఇదిగో కొద్దిగా నూనె వేసుకుని ముందర పోపు వేయిస్తాను. పోపు ఎందుకు వేయిస్తున్నానంటే చల్లారుతుంది చక్కగాను. ఇదిగో ఇందులోను మినప్పప్పు ఎక్కువ, శనగపప్పు బద్ద తక్కువ వెయ్యాలండి. మినప్పప్పుతోటే రుచి వస్తుంది కూర, చాలా బాగుంటుందండి. ఎంత నేను చెప్పినట్టుగా చేసుకోండి. ఇదిగో మిరపకాయలు, ఇదిగో జీలకర్ర, ఆవాలు, మెంతులు అంతే దీంట్లో వేసేవి. ఇదిగో కొద్దిగా ఇంగు వేస్తాను. ఇదిగోనండి చక్కగాను ఇలా పోపు మటు గుమగుమలాడుతూ ఎర్రగా మటుకు వేయించండి. పోపు ఆవాలు పటపటలాడాలి. అలా వస్తేనే మనకు పోపుతోటి ఏదైనా పులుసైనా కూరైనా చక్కటి టేస్ట్ వస్తుందండి. ఇదిగో ఇది ఇందులోకి ఇలా తీసేసుకోవటం. తీసేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పోపు మనకు చల్లారుతూ ఉంటుంది. చల్లారే లోపల నేను కొద్దిగా నూనె పెడతాను. ఈ ప్రాసెస్ ఎంతో బాగుంటుందండి. ఈ కూర మీరు ఒక్కసారి చేశారంటే మీ పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా ఇది చాలా బాగా. కొద్దిగా నూనె పెట్టుకోండి. అంటే నేను ఎందుకు పెడుతున్నానంటే పెట్టుకుని బాగా దేవాలంటే కొంచెం ఎక్కువైపోతుంది, అయినా ఎంతో మిగలదు. అయితే తర్వాత మళ్ళీ మీరు అనుకోవచ్చు ఈ కాకరకాయ వేయించిన నూనె చేదు వస్తుందేమో అని. ఏమీ చేదు రాదండి, చాలా బాగుంటుంది. మళ్ళీ దేంట్లో అయినా కూరల్లో కూడా వేసుకోవచ్చు. మీరు వేస్ట్ అవుతుందని మటుకు ఏమనుకోకండి. ఇదిగో చూసారా, అదిగో అలాగా కాగింది కాబట్టి నూనె వేడి మూకుడు కాబట్టి ఇదిగో చూడండి, ఇదిగో పువ్వుల్లాగా. అదే పొట్టి కాకరకాయ అనుకోండి, అటు ఇటు కోసేసి మధ్యలో కోసేయటమే. ఇది పెద్దకాయ అనుకోండి, రెండు ముక్కలు ఇదిగో ఇలాగా, ఇదిగో రెండేసి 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 చప్పున అలా వేయించామనుకోండి, అదిగో అలాగా ఇంకోటి కూడా పట్టేస్తుంది దీంట్లో. అలాగా దీన్ని ఇలాగా నూనెలోను చక్కగా మగ్గనివ్వాలి. ఇది ఇలా కాయ అసలు ఎంత బాగుంటుందంటేనండి, ఉత్తి కాయ ముక్క నోట్లో పెట్టుకు తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట ఈ కూర. నాకు అంత ఫస్ట్ వచ్చేది కాదండి, మా పెద్ద పాప నేర్పించింది. వాళ్ళ అత్తారింట్లో బాగా చేసుకుంటారు. అది మేము ఏం చేసేవాళ్ళం అంటే మా పద్ధతి వేరు, ఇలా నూనెలో అది వేయటం అది చేసేది కాదు. వాళ్ళ అత్తారింట్లో ఇలా వండేవారట. అమ్మ ఇలా చాలా బాగుంటుంది ఇలా చెయ్యంటే అప్పటి నుంచి నాకు నేర్పించింది. నేను అలా ఏమండి, ఎంత చిన్నవాళ్ళ దగ్గరైనా మనం నేర్చుకోవలసినవి చాలా ఉంటాయండి. మనం పెద్దవాళ్ళం కదా, మనకు అన్నీ తెలుసు అన్నీ తెలుసు అని ఏం ఉండకూడదు. ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ వాళ్ళని మాట్లాడనివ్వాలి. మా ఇన్సూరెన్స్లో ఏం చేస్తారంటే మేము పాలసీ అడిగినప్పుడు వాళ్ళనే మాట్లాడనిస్తామండి ఎక్కువ. మేము మాట్లాడం. మేము మాట్లాడామనుకోండి విషయం అంతా మనదే అయిపోతుంది. వాళ్ళు చెప్పే విషయాలు, వాళ్ళ ఇన్కమ్ ఎంత, వాళ్ళది ఎంత, ఇవన్నీ కూడా మేము ముందర వాళ్ళ నుంచే రాబడతామన్నమాట అండి. ఏమండి ఒక్కోసారి దీంట్లో నేను రకరకాలుగా చెబుతూ ఉంటారు కొందరు. వాళ్ళు ఏంటంటే ఏదో కొన్ని డిసీజెస్ ఉన్నా కానీ వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పేస్తారు. అలాంటి వాళ్ళని మేము పాలసీ ఇవ్వమండి. అందుకని మేము వాళ్ళనే చెప్పనిస్తాం. ప్రతిదీ కూడా వాళ్ళే ఎక్కువ మాట్లాడతారు. తర్వాత మేము వేసే ప్రశ్నలకి వాళ్ళు సమాధానాలు చెబితే దాన్ని బట్టి మేము వాళ్ళకి ఏది సూట్ అవుతుంది, ఏ పాలసీ జీవన ఆనంద లేకపోతే లక్ష జీవన లాభ, ఇలా రకరకాలుగా మేము సజెస్ట్ చేసి చెప్తామన్నమాట అండి. వాళ్ళ ఆదాయాన్ని బట్టి, హెల్త్ని బట్టి, ఏజ్ని బట్టి అలా చేస్తామన్నమాట అండి. అందుకని ప్రతి వాళ్ళ దగ్గర ఒక విషయం ఉంటుందండి. ఆ విషయాన్ని మనం కనుక్కోవాలి. మనమే పెద్దవాళ్ళం, మనమే ఇది, మనమే అది అనే మాట కానీ ఉండకూడదండి. అందుకని నేను చిన్న పిల్లలు చెప్పినా కానీ ప్రతీదీ వింటానండి.
ప్రతిదీ విని వాళ్ళు చెప్పినట్టే నేను కూడా ఫాలో అవుతాను. ఒక్కొక్కటి మా పిల్లల సలహాలు కూడా నేను తీసుకుంటానండి. ఇదిగో ఇంకా మీకు ఎర్రగా వేగాక మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగో చూసారా, ఇదిగో ఇలా ఎర్రగా అలా వేగాలి. అలా వేగితే మనకి చేదు కూడా ఉండవండి. అసలు చేదు కాకరకాయలు ఉండలేదు, ఇప్పుడు బాగానే ఉంటున్నాయి. ఇదిగో ఇలా వేయిస్తే ఉన్న చేదు కూడా పోతుంది, ఏదన్నా కాస్త కొస్తా ఉంటేను. ఇదిగో నెమ్మదిగా కొద్దిగా నూనె పెట్టుకోండి, ఓ దేవేయటం కాదు. దేవేసినందువల్ల మనకేమి కంగారు పడిపోయి చేసేయకండి, దీని లోపల నుంచి వేగుతాయి. ఇదిగో ఎంత బాగుంటుందనండి కూర, మీరందరూ కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇది సన్న సెగ వేగుతుంటేను. ఇదిగో ఇప్పుడు ఇదిగో చూడండి, ఈ ఈ పోపు, ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి ఇదిగో పసుపు ఉప్పు వేసి ఇదిగో ఇదిగో పసుపు వేస్తున్నాను, కొంచెం ఉప్పు వేసేసి మొత్తం ముద్ద కింద మిక్సీలో వేసేస్తానన్నమాట. ఇదిగో చూసారా, ఆ కూరకు సరిపడి ఉప్పు అదిగో అలాగా అంతేనండి. అంతే అది వేసుకుని ఉప్పు వేసుకుని ఇది అది వేగే లోపల నేను మిక్సీలో మీకు ముద్ద వేసి మీకు చూపెడతాను. ఇదిగో ఇదిగో ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు కొంచెం ఇది వేయాలా, ఇది ఎక్కడ లేకుండా అయ్యో వేసాను. ఇదిగో ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయ వేసాను. దీన్ని ఏమో ముద్ద చేసి పట్టుకొస్తాను. ఇదిగోనండి ఇప్పుడు అవన్నీ కూడా ఇలా వేయించి తీసేసాను. అదిగో కొద్దిగా నూనె మిగిలింది. ఇదిగో చూసారా ఎంత బాగా వేగాయో, అదిగో అసలు విడిపోకుండా ఎంత బాగా చూడండి పువ్వులాగా ఎలా వేగాయో. ఈ వేగిన వాటిల్లో నూనె సన్నగా వెలిగించాను. ఈ ముద్దలోను వేయించిన ఉల్లిపాయలు కాదండి, పచ్చి ఉల్లిపాయలే వెయ్యాలి. మళ్ళీ వేయించారనుకుంటా, వేయించాను కాదండి, ఇదిగో పచ్చి ఉల్లిపాయలే వేసి ఇదిగో ఇలా ముద్ద పెట్టి అదిగో అలాగా చూసారా, అలాగా అలాగా దగ్గరగా ఒక్కొక్కటి అలా వేసేయటమే దీంట్లో. అదిగో ఎంత బాగుంటుందోనండి. ఒక్క కాయ వేసుకుంటే కంచం నిండా అన్నం కలుపుకుని ఈ ఉల్లిపాయ కారంతో అలా తినచ్చు అనమాట. ఎంత సువాసనగా ఉందంటే ఈ కారం చాలా బాగుందండి. వాసన కూడా ఎంత బాగుందో. ఉప్పు పసుపు అన్నీ వేసేసి పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసేసి ముద్ద కింద కొట్టేసి అందులో మిక్సీలో వేసేసాను. పొట్టికాయలు అయితే ఇది ఇలా వస్తాయన్నమాట. ఇది పొడుక్కాయలండి, ఊరికే మీకు చూపెట్టడం గురించి కాయని రెండు ముక్కలు మూడు ముక్కలు అలా చేసి పెద్ద కాయలు కదా అని. ఈ కారం ఎక్కువ తక్కువ అని అనుకోకండి, కారం వేసుకున్నా కూడా అన్నంలో ఎంత బాగానో కలుస్తుంది, చక్కగా తినచ్చు అనమాట కమ్మగా.
అంతా శనగపప్పు, మినప్పప్పు, కారం, ఉల్లిపాయ కారమే కదండి, ఇందులో ఏముంది పెద్ద. ఇదిగో అలా ముద్ద కింద అదిగో అలా పెట్టేసి, కానీ ఒక్కసారి వండుకుంటే పిల్లలు అస్తమానం మిమ్మల్ని ఇదే వండమని చెబుతారు. చూసారు ఇంత కారం ఉంది కదా, ఇంత కారం ఉండటం వల్ల మీకు కొంచెం అన్నంలోనూ అలా వేడివేడి నెయ్యిలో ఇలా వేసుకుని కారం కలుపుకుని ముక్కలను బొత్తెట్టుకు పెట్టుకుంటే ఎంత బాగుంటుందోనండి. మీరు అసలు ఆ అనుభవం తిని చెప్పాలి నాకు, కామెంట్ రూపంలో చేసుకున్నాక తిన్నాక చెప్పండి. కాకరకాయని ఇలాగ చక్కగా దగ్గరగా అది అలా నొక్కేసి ఇదో ఇలా వేసేయండి. ఈ ముద్ద ఉంది కదా, ఈ ముద్ద మటుకు పైన ఇలాగే వేయని వేయండి, ఉడుకుతుంది. ఆక అడుగుదాకా కలపద్దు, ఎందుకంటే అడుగును మళ్ళీ అడుగంటిపోయే సెక్షన్ ఉంటుంది ఆ కారం ముద్ద. ఇదిగో ఇలా మూత వేసుకుని కొద్దిగా పైన అలా నీళ్లు పోసుకోవాలండి. ఈ పై ఆవిరికి అడుగు ముక్కలు ఇంకా ఏదైనా పచ్చి ఉన్నా ఆ ఉల్లికారం కూడా పచ్చిది కదండి ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గిపోతుంది అనమాట. అంచేత దీని ఒక్క ఇరవై నిమిషాల్లో మనకు కూర అయిపోతుందండి. మీకు ఎలా తయారైందో ఏంటో, ఇంత రుచికరమైన కూర ఎంత బాగుంటుందో, ఎంత తయారు చేస్తున్నామో అన్నీ మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో చూసారా, ఈ ఈ పళ్ళెం మీద ఆవిరి ఎలా ఉడుకుతుందో, నీళ్ళు ఎలా ఉడుకుతున్నాయో, ఈ ఆవిరికి అడుగు కూర కూడా చక్కగా పైకోదాకా ఉడికిపోతుంది. అదిగో చూడండి, అదిగో ఎంత బాగా ఉడికిందో, నూనె జిమ్ముతుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ముద్ద ఉంది కదా, ఈ ముద్ద ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఇదిగో ఇలా నూనెలో తిరగేసేసుకుని ఇప్పుడు ఇంక మూత ఎట్టక్కర్లా. ఇప్పుడు ఈ ముద్ద అడుగున పడుతుంది ఇలాగా అలాగా, అది కూడా నూనెలో చక్కగా ఎర్రగా వేగిపోతుంది అనమాట. ఇదిగో ఇప్పుడు వేగినవన్నీ ఇదిగో ఇలా ఉడుకుతాయి. ఉడికి ఆ కారంలో ఆ నూనెలో చక్కగా ఉడికిపోతాయి ఇవన్నీ కూడా, చితకవు అసలు ఏమీ చితకవు. ఇప్పుడు ఇంక మనం దీన్ని మూత వేయకూడదు. మూత వేయకుండా ఈ కారం దీనికి పట్టేలాగా ఓ పది నిమిషాల్లో దాకా ఈ నూనెలోను ఈ కారంలోను అడుగు ముద్ద వేసేసాం కదా, అందులోనూ ఉడుకుతూ ఉంటుంది. ఈ ఉడికాక అదిగో నూనె ఎలా తేలుతుందో, ఆ ఉడికాక మళ్ళీ మనం తీసేసుకోవటమే. మళ్ళీ చూపెడతాను మీకు. ఇదిగోనండి మీ అందరి కోసం గుత్తి కాకరకాయ కూర. కాకరకాయ గుత్తొంకాయ కూర ఎలా వండుకుంటాం గుత్తు గుత్తుల్లాగాను ఉల్లికారం పెట్టి, అలాగే కాకరకాయ కూడా వండుకోవచ్చు అని చెప్పి చెబుతున్నాను అనమాట. ఉల్లికారం పెట్టి మిగిలిన ఏ రకాలు ఇందులో చాలా రకాలు చేసుకోవచ్చండి. మీరు ఉల్లిపాయ వేసి వేపుడు చేసుకోవచ్చు కరకరలాడుతూ. మేము కాశీ వెళ్ళినప్పుడు అండి ఉల్లిపాయ వేసేసి వేపుడు చేసుకుని పట్టుకెళ్ళామండి. మాకు ట్రైన్లోనూ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ అయితే పచ్చి లేకుండా కరకరలాడుతూ చేసుకు పట్టుకెళ్ళామండి. అలాగా మీరు రకరకాలుగా బెల్లం పెట్టి వండుకుంటే ఎంత బాగుంటుందోనండి, మధురంగా ఉంటుంది బెల్లం బెల్లం పెట్టిన కాకరకాయ కూర.
అలాగే ఇది ఉల్లిపాయ ఉల్లికారం కూర. మనం సేమ్ ఇదే పాడుతోటి మీరు వంకాయలో కూడా పెట్టుకు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంత బాగా తింటారు, కమ్మగా ఉంటుందండి. ఎందుకంటే కారం ఎక్కువ వేయలేదు, శనగపప్పు మినపప్పు అన్నీ ఉన్నాయి. తర్వాత మిరపకాయలు తక్కువ వేసాం, ఉల్లిపాయ కూడా తీయగా ఉంటుంది. ఇన్ని రకాలు ఉన్న కూర ఎంత కమ్మగా ఉంటుందో మీకే తెలుస్తుంది. మీరు చక్కగా చేసుకోండి. దీన్ని ఉల్లిపాయలు వేసి మనం కాకరకాయ పులుసు కూడా పెట్టుకుంటే బెల్లం వేసి చక్కగా చాలా బాగుంటుందండి. అంచేత ఈ కూరని మీరు అందరూ కూడా చక్కగా చేసుకోండి. నేను ఎలా చెప్పానో అలాగా మినప్పప్పు కొంచెం ఎక్కువ వేయాలి, శనగపప్పు కొంచెం తక్కువ వేయాలి. మినప్పప్పుతోటి రుచి వస్తుంది కూర. పైన నీళ్ళు ఎలా పెట్టానో చూడండి, పైన కూడా వేగిపోయింది, కింద కూడా చక్కగా ఆ ఉల్లికారం ఎర్రగా నూనెలో వేగింది. అంత బాగుంటుందండి. నేను చెప్పటం కాదు, ఒక్క కాయ వేసుకుంటే మీరు కంచం నిండా అన్నం తినచ్చు అనమాట. అంత బాగుంటుందండి. కాకరకాయ మేము తినము తినము అంటారు చూడండి, అలాంటి వాళ్ళకు కూడా మీరు పెడితే ఎంత ఆద అంత ఆదరంగా తింటారో అంత బాగా తింటారు. చేత నేను చెప్పిన పాళ్ళల్లో మీరు అందరూ కాకరకాయ ఉల్లికారం పెట్టి కూర వండి మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు తినండి. చక్కగా ఆనందంగా వాళ్ళని హ్యాపీగా పెద్దవాళ్ళకి పెట్టండి. వాళ్ళ పూర్వకాల స్మృతులన్నీ గుర్తొస్తాయి. అంచేత ఈ కూర నేను ఎలా చేశానో మీరు కూడా అలా చేసుకుని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.